మీకేమి కావాలో, ఎప్పటికి ఏది కావాలో, ఏ విధంగా నీకు అందాలో నీ పరలోకపు తండ్రికి, మీ నాన్నకి ముందే తెలుసు. అమ్మాయి పుడితే కొంతమంది తండ్రులు అయితే ఎంత జాగ్రత్త, ఇప్పుడే బ్యాంకులో డబ్బులు ఎత్తారు. అంతేకాదు, కుటుంబానికి తను పోతే ఇబ్బంది లేకుండా ఇన్సూరెన్స్ కడతారు కొంతమంది తన పేరు మీద. నేను పోతే నా ఫ్యామిలీకి డబ్బు రావాలి, వాళ్ళు బతికిపోవాలి. ఎంతమంది ఒప్పుకుంటారు ఈ మాట? ఆఖరికి నేను చచ్చినా సరే నా ఫ్యామిలీ క్షేమంగా ఉండాలని కోరుకుంటాడు లేదా తండ్రి? భూమి మీద మనుషులే ఇంత బాధ్యతగా ఉన్నప్పుడు ఆయన ఎంత బాధ్యతగా ఉంటాడండి? ఆయన ఎంత కేర్ఫుల్గా ఉంటాడు? ఒక తండ్రిగా నా కూతురు ఈడు పెద్దదైపోయింది, నా కొడుకు వయసు పెద్దదైపోయింది, వాళ్ళకి ఇంకా పెళ్లి కాలేదు, సమాజం ఏమంటుందో, ఇంతవరకు పిల్లలకి పెళ్లి చేయలేదని అంటుంది సమాజం అని బాధపడుతున్నావో తండ్రి, ఒక భూ సంబంధిగా 4 రోజులుండి కన్ను మూసే ఒక మట్టి శరీరం కలిగిన వ్యక్తిగా, మట్టి మనిషిగా కొద్ది కాలపు అనుబంధానికి నువ్వు ఇంత తీపిగా బిడ్డల కోసం ఆలోచిస్తున్నావే, శాశ్వతమైన అనుబంధం నీ బిడ్డలతో దేవునికి. నీకే ఇంత తీపి ఉంటే నిన్ను వాళ్ళని కూడా నిర్మించిన వాడికి ఇంకెంత తీపి ఉండాలో ఆలోచించు ఒక్కసారి. ఇంకెంత బాధ్యత ఉందో ఆలోచించు. నువ్వేం చేయాలో తెలుసా? అయ్యో నా పిల్లలు, అయ్యో నా పిల్లలు, అయ్యో నా ఇల్లు, అయ్యో నా కుటుంబం అని వాళ్ళ గురించి నువ్వు గందరగోళం అయిపోయి నీ జీవితాన్ని నువ్వు అతలాకుతలం చేసుకోవటం కాదు. నిన్ను ప్రేమించే తండ్రి ఒక తండ్రి ఉన్నాడు. ఆయన నీ బిడ్డలతో కూడా అనుబంధం కలిగి ఉన్నాడు, వాళ్ళ విషయంలో బాధ్యత కలిగి ఉన్నాడు. ఏమైనా నానా, నా పోరాటం అయిపోయింది, నా వల్ల కాదు, నేను ముగించుకున్నా, ఇక నాకు తెలియదు నువ్వు ఏ అద్భుతం చేస్తావో, ఎవరిని తీసుకొస్తావో నాకు తెలియదు, నేను వదిలేశా అని నువ్వు వదిలే. ఆ తర్వాత దేవుని కార్యం చూడు. వదిలే, ఫ్రీగా వదిలేసాయి. ఏమండి, వదలనంత వరకు దేవుడు పట్టుకోడు. వదులుట అనేది విశ్వాసము అంటారు. వదులుట అనేది ఏంటి? ఎస్, విశ్వాసం ఉంటేనే వదులుతావు నువ్వు, లేకపోతే వదలలేవు. నువ్వు వదిలావు అంటే అర్థం ఏంటో తెలుసా? రైట్, నా మీద నమ్మకం ఉంచాడు, నా మీద విశ్వాసం ఉంచాడు, ఇప్పుడు నేను పట్టుకోవాలి.